ఆ నియోజకవర్గం జనసేన పార్టీలో గ్రూప్ రాజకీయాలు భగ్గుమంటున్నాయా? పదేళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ నియోజకవర్గంలోని జనసేన నాయకులు ఎవరి గోల వారిదే అన్నట్టుగా ఉంటున్నారా? నేతల్లో అసంతృప్తి తారస్థాయికి చేరుకుంటున్నా అధిష్టానం దృష్టి పెట్టడం లేదా? మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవి కేటాయింపులో సొంత పార్టీ వారే ప్రత్యర్థులుగా మారారా? ఇంతకీ ఏంటా నియోజకవర్గం? జనసేన నాయకుల మధ్య నెలకొన్న విభేదాలేంటి? తెలుసుకోవాలంటే వాచ్ the story.
Nellore జిల్లా చింతలపూడి నియోజకవర్గం తరచూ వార్తల్లో నిలుస్తుంది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు భిన్నంగా చింతలపూడిలో జనసేన నాయకులు పార్టీ కంటే వ్యక్తిగత ప్రతిష్టకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏలూరు జిల్లాలో Jana Sena Party బలోపేతం కావటం లేదని ఇప్పటికే జిల్లా నాయకత్వం ఆవేదనలో ఉంటే, చింతలపూడిలో జనసేన నాయకులు గ్రూపు రాజకీయాలతో పార్టీ ప్రతిష్టను ఇంకాస్త దిగజారుస్తున్నారని ద్వితీయ శ్రేణి క్యాడర్ తలలు పట్టుకుంటోందట. అసలే కూటమి ప్రభుత్వంలో పదవుల విషయంలో తమకు అన్యాయం జరుగుతోందనే ఆవేదనలో ఉన్నారట అక్కడి లీడర్లు. దానికి తోడు నేతల మధ్య ఈ విభేదాలు రచ్చకెక్కటం అసలు చింతలపూడి నియోజకవర్గంలో పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని జన సైనికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. చింతలపూడి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి మేక ఈశ్వరయ్య అసంతృప్తితో రగిలిపోతున్నారు. కూటమిలో Jana Sena Party పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తుంటే తెలుగుదేశం పార్టీ పూర్తిగా పొత్తు ధర్మాన్ని విస్మరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. దీంతో చింతలపూడి నియోజకవర్గంలో మిత్ర పార్టీలతోనూ విభేదాలు ప్రారంభమయ్యాయి. నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్పై గతంలో సోషల్ మీడియాలో జనసేన నేతలు వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. తాజాగా చింతలపూడిలోని మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పదవి కేటాయింపుతో జనసేనలోని విభేదాలు రచ్చకెక్కాయి. నియోజకవర్గంలో దందాలు, దౌర్జన్యాలు చేస్తూ గ్రూపు రాజకీయాలను ప్రోత్సహిస్తున్న వ్యక్తికి పదవి ఎలా ఇస్తారని సొంత పార్టీ నాయకులే వ్యాఖ్యలు చేయటం ప్రస్తుతం చింతలపూడి నియోజకవర్గంతో పాటు జిల్లాలోనూ చర్చనీయాంశంగా మారింది. అయితే చింతలపూడి జనసేన పార్టీలో నెలకొన్న విభేదాలపై జిల్లా కమిటీ స్పందించకపోవడంతో ఆ పార్టీ నేత విజయ్ కుమార్ వీడియో సందేశం ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లటం తీవ్రంగా దుమారం రేపుతోంది. చిరంజీవి సేవా కార్యక్రమాల నుంచి ప్రస్తుత Jana Sena Party వరకు జిల్లాలో సామాన్య కార్యకర్త నుంచి ఎదిగిన తనలాంటి వారు ఎంతో మంది పార్టీలో ఉన్నా వారిని పక్కనబెట్టి ధనబలం ఉన్నవారికి పదవులు ఎలా ఇస్తారని మధుబాబును ఉద్దేశించి విజయ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం జనసేనలో కాకరేపుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసిన వ్యక్తి జనసేన పార్టీలో చేరితే మండల అధ్యక్షుని పదవి ఇచ్చి అసలైన జనసేన కార్యకర్తలకు అధిష్టానం అన్యాయం చేసిందని విజయ్ కుమార్ తన ఆవేదనను వెళ్లగక్కారు. ఇదిలా ఉంటే మరోవైపు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పదవి మహిళలకు రిజర్వ్ కావడంతో నియోజకవర్గంలో పార్టీలో కష్టపడి పనిచేస్తున్న వీర మహిళల్ని పక్కనబెట్టి వేరే వారికి పదవి కట్టబెట్టడంపైనా అసంతృప్తి వ్యక్తమవుతోంది.
మధుబాబు ఆర్థిక నేరాలకు పాల్పడ్డారని, రెండు వేల పదహారులో సిల్క్ డెవలప్మెంట్లో అవినీతికి పాల్పడ్డారని ఆయన గత చరిత్రను బయటపెట్టే పనిలో ఉన్నారు జనసేన నాయకులు. రెండు వేల పద్దెనిమిదిలో నూజివీడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, రెండు వేల పంతొమ్మిదిలో మధుబాబుపై చీటింగ్ కేసు నమోదైందని, ఇప్పటికీ ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, అటువంటి నాయకుడికి జనసేనలో పదవి ఇచ్చారని విజయ్ కుమార్ చేసిన ఆరోపణలపై ప్రస్తుతం నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది. మరోవైపు పార్టీ కార్యక్రమాలకు డబ్బులు వసూలు చేసి కనీసం లెక్కలు కూడా చూపించలేదని, పార్టీ కార్యాలయం కోసం చింతలపూడి జనసేన కార్యకర్తలు నాయకుల నుంచి డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు చేయటంతో పాటు ఆధారాలు ఉన్నాయని స్వయానా Jana Sena Party జిల్లా జాయింట్ సెక్రటరీ మధుబాబుపై ఆరోపణలు చేయటంతో అధిష్టానం దృష్టి సారించిందట. జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ విజయ్ కుమార్ ఒక్క మధుబాబుతోనే ఆగకుండా చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్యపై ఆరోపణలు చేశారు. ఈశ్వరయ్య పార్టీలో గ్రూపులను ప్రోత్సహిస్తూ పార్టీ బలోపేతాన్ని అడ్డుకుంటున్నారని ఆరోపణలు చేస్తున్నారు. దీంతో చింతలపూడి నియోజకవర్గ జనసేనలో అసలు ఏం జరుగుతుందో అని అంతా గుసగుసలాడుకుంటున్నారు. మరోవైపు చింతలపూడి టీడీపీ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్తో ఇన్ఛార్జి ఈశ్వరయ్య సర్దుబాటు చేసుకుని జనసేన నాయకులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు సొసైటీ పదవుల పంపకాలపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఈశ్వరయ్య ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారని నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. భవిష్యత్తులో రానున్న నామినేటెడ్ పదవుల్లో సర్దుబాటు చేసుకుందామనే ఆలోచనలో ఉన్నారా, లేదంటే ఇంకేదైనా కారణం ఉందా అని జనసేన నాయకులు ఆలోచనలో పడ్డారు. మొత్తానికి ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని జనసేనలో నెలకొన్న విభేదాల వెనుక ఉన్న అసలు కథ ఏంటని జిల్లా నాయకత్వం ఇంతవరకు దృష్టి పెట్టలేదు. దీంతో చింతలపూడి నియోజకవర్గ ఇష్యూ అధినేత Pawan Kalyan వరకు వెళ్లిందని అంటున్నారు. మరి నియోజకవర్గంలోని జనసేన పార్టీలో నెలకొన్న విభేదాలపై అధినేత ఏ విధంగా ముందుకు వెళ్తారో, ఎలా సర్దుబాటు చేస్తారో వేచి చూడాల్సి ఉంది.